ఈ కాలంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ ఎవరికంటే ఎవరం తక్కువ కాదనుకుంటూ చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతూ కాపురాలు చెడగొట్టుకుంటున్నారు. కొంతమంది అయితే విడాకుల దాకా కూడా వెళ్ళిపోతున్నారు. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళవలసి వచ్చిన సందర్భంలో సీతాదేవి మనస్సులో ఏముందో తెలుసుకుందామని, సీత, నేను వనవాసానికి వెళ్ళి వచ్చేటంత వరకు కూడా నీవు అయోధ్యలోనే ఉండి అత్తమామలకు సేవలు చేసుకుంటూ ఉండమని చెప్తారు. అప్పుడు సీతాదేవి ఏమంది? స్వామి, యస్త్వయా సహ సస్వర్గో నిరయో యస్త్వయా వినా. నీతో పాటు అరణ్యాలలో ఉన్నా అది నాకు స్వర్గమే. నీవు లేకుండగా రాజభవనాలలో ఉన్నప్పటికీ కూడా అది నాకు నరకతుల్యమే అవుతుంది అని చెప్పింది. భార్య యొక్క ధర్మాన్ని ఎంత గొప్పగా చెప్పింది సీతాదేవి. నిజానికి సీతాదేవి జనక మహారాజు గారి కుమార్తె, రాముడు దశరథ మహారాజు గారి కుమారుడు. ఇరువురి తండ్రులకి రాజ్యాలున్నాయి. ఎవరు ఎవరికంటే తక్కువ కాదు. అయినప్పటికీ కూడా భార్య యొక్క ధర్మానికి కట్టుబడి సీతాదేవి వనవాసానికి వెళ్ళటానికి సిద్ధపడింది. నిజానికి స్త్రీకి పూర్ణత్వం ఎప్పుడు సిద్ధిస్తుందో తెలుసా? మాతృత్వాన్ని పొందినప్పుడు. మరి మాతృత్వం ఎప్పుడు సిద్ధిస్తుంది? భర్తతో కలిసి ఉన్నప్పుడు. అలాగే పురుషుడికి పూర్ణత్వం ఎప్పుడు సిద్ధిస్తుంది? భార్యతో కలిసి ఉన్నప్పుడు. భార్య లేకుండగా యజ్ఞయాగాది క్రతువులను చేయటానికి కూడా పురుషుడికి అర్హత లేదు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరి కోసం ఒకరు జీవిస్తూ పురుషార్థాల్ని సాధించుకోవాలే తప్ప చిన్న చిన్న విషయాలకి గొడవలు పడుతూ కాపురాల్ని చెడగొట్టుకోకూడదు. తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు తమ పిల్లలకి 10-15 సంవత్సరాల వయస్సులో గనక సీతారాములు అనుసరించినటువంటి ధర్మాలను గురించి తెలియజేసినట్లయితే ఆ వయస్సులో అవి మనస్సుకు నాటుకుపోతాయి. వాళ్ళు పెద్దయిన తరువాత వివాహానంతరము ఎలాంటి చిన్న చిన్న గొడవలు వచ్చినప్పటికీ కూడా సర్దుకుని పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా సీతారాముల యొక్క ధర్మాలను తెలుసుకొని ఎంతో కొంత అనుసరిస్తూ మన పిల్లల చేత అనుసరింపచేస్తూ తద్వారా ఆ ధర్మాల్ని భావితరాల వారికి అందే ప్రయత్నము చేతుముగాక. జై శ్రీరామ్.